నేను పుట్టి పెరిగి ఆడుకుంటూ పెద్దవాడైన నా పల్లెటూరు వైపు వెళ్ళొద్దామని బాటసారిలా బయలుదేరాను. పట్టణం నుండి రోడ్డుపైన నడిచి చచ్చిన పాముతోకను అంటిపెట్టుకున్న చీమల్లాంటి మనుషులను కుబుసంలా ఒట్టిపోయి నిర్జీవంగా పడి ఉన్న మా పల్లెను చూశాను. ఒకప్పుడు పచ్చని ఆకాశాన్ని చెట్ల గుబురు కొమ్మల కొప్పుకు చుట్టుకుని, సందెపొద్దును కుంకుమ పుట్టుగా దిద్దుకుని, జాబిల్లి బిల్లను జడలో ముడుచుకుని, పారే వంకను నడుముకు వడ్డానంగా పెట్టుకుని, చుట్టూ పంట పొలాల చీర కట్టుకొని నిండు ముత్తైదువలా కలకలలాడిన నా పల్లె తల్లి నేడు వల్లకాడుగా మారిపోయింది. నేను పిల్లనగోయి ఊదితే తలెత్తి చూచిన గోమాతలు కబేలాలో కళ్ళు మూశాయని, నేను ఈల వేస్తే గిలకబావిలో బెకబెకలాడిన కప్పలు కానరాకుండా పోయాయని, నేను ఉయ్యాలలూగిన చింత చెట్లను సర్కారోడు కుంటి చంపి రోడ్డు వేశాడని, చిన్ననాటి నేస్తాలు వలస పక్షుల్లా ఎక్కడికో ఎగిరిపోయారని విని కూలబడ్డాను. బాల్యంలోని జ్ఞాపకాలన్నీ వెండితెరపై దృశ్యాల్లా నా మనోవీధుల్లో కదులుతుంటే, జీరంగుల్ని దాచిన అగ్గిపెట్టెలన్నీ ఇంద్రధనస్సులైన తూనీగల తోకలే చుక్కలైన, నేను ఎక్కి స్వారీ చేసిన దున్నపోతులన్నీ మాయమై మేఘాల్లా కదులుతున్నట్టు, నేను ఎగరేసిన గాలిపటాలన్నీ రాత్రులలో కురివిదయ్యాలై గాల్లో తిరుగుతున్నట్టు, మట్టి మిద్దెలో పాఠాలు చెప్పిన మాస్టారు చనిపోయి సూర్యుడైనట్టు భ్రమించాను. మా ఊరిప్పుడు కన్నీటి తడిలో మసకబారిన నా కళ్లకు చుక్కలు లేని ఆకాశంలాగుంది. కొంచెం తేరుకుని కరువు దెబ్బకు పక్షులు ఎగిరిపోయి ఆకులు రాలిన మర్రి చెట్టులాగున్న పాడుబడిన మా ఇంట్లోకెళ్ళి ట్రంకు పెట్టెను తెరిస్తే అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ, ఉడుత, ఊయల రంగులు వెలిసిన బొమ్మలతో చినిగిన 1వ తరగతి పుస్తకం కనిపించింది. మాయమైన నా పల్లెలో గుండెలో మిగిలిన తీపి గాయాల జ్ఞాపకం కదా మా ఇల్లు.
మీ బివిఎస్.